Hi friends, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఈ వీడియో వచ్చేసి సోరకాయతో క్రిస్పీ అండ్ టేస్టీ అయిన గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీటిని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ స్నాక్స్గా అయినా చేసుకోవచ్చండి. చికెన్ కర్రీ కాంబినేషన్ అయితే ఈ గారెలకి చాలా టేస్టీగా ఉన్నాయండి. ముందుగా మిక్సీ జార్లో 7 నుంచి 8 పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కట్ చేసుకున్న అల్లం ముక్కలు 1 టేబుల్ స్పూన్, పొట్టు తీసిన వెల్లుల్లి 8, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో తురుముకున్న 3/4 కప్పు సోరకాయ తురుముని తీసుకోండి. అలాగే ఉడికించుకున్న హాఫ్ కప్పు ఆలుగడ్డ తురుము. ఆలుగడ్డ వేసుకోవడం వల్ల డిఫరెంట్గా టేస్ట్ బాగున్నాయండి. ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్, సన్నగా కట్ చేసుకున్న 2 టేబుల్ స్పూన్ల కరివేపాకు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, కట్ చేసుకున్న 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 కప్ రైస్ ఫ్లోర్ను వేసి అవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలపండి. పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా ఉండొద్దండి. అప్పుడే మనం చేసుకునే సోరకాయ గారెలు అనేవి క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. కొంచెం పిండి తీసుకొని గారెలను ఎలా షేప్స్ చేసుకుంటామో అలా చేసుకోండి. స్టవ్ పై ప్యాన్లో ఆయిల్ని తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి మనం ప్రిపేర్ చేసుకున్న గారెల్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. రెండు వైపులా ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోండి. వేడివేడిగా ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగున్నాయండి. ఇలా చికెన్ కర్రీ కాంబినేషన్తో అయితే 1కి 10 తినేస్తారు. టేస్ట్ అంత బాగున్నాయి. Thanks for watching.